కాకినాడ జిల్లాలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ప్రధాన నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి మొత్తం 14.50 లక్షల విలువైన 29 బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ తెలిపారు. ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీ పర్యవేక్షణలో టాస్క్ ఫోర్స్, టౌన్ పోలీస్ బృందాలు సంయుక్తంగా దర్యాప్తు చేపట్టాయి. అనంతరం ఆయన మాట్లాడుతూ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి పరిసరాల్లో పార్క్ చేసిన బైకులని లక్ష్యంగా చేసుకుని తాళాలు బ్రేక్ చేసి దొంగిలిస్తున్నట్లు విచారణలో బయటపడిందన్నారు. ముఖ్య నిందితులైన యోగి విజయ్, నీలాపు హర్ష సాయివర్ధన్, చర్ల జగన్మోహన్ రెడ్డి మొత్తం 29 కేసుల్లో ప్రమేయం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. దొంగిలించిన వాహనాలను చౌక ధరలకు కొనుగోలు చేసిన రిసీవర్లలో సలాది బిర్లా, మేడిద సూర్యప్రకాష్ రావు, అడబాల శ్రీను, సలాది శ్రీనివాసులను కూడా అరెస్ట్ చేశామని అన్నారు. నిందితులను గుర్తించడంలో కీలక పాత్ర పోషించిన పోలీస్ సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
స్పెసిఫిక్గా కాకినాడ సబ్ డివిజన్లో టూ వీలర్ దొంగతనాలకి పాల్పడుతున్న ఒక ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ముద్దాయిల దగ్గర 29 బైక్స్ రికవర్ చేయడం జరిగింది. వీటిల్లో మెయిన్గా హీరో గ్లామరు, ప్యాషన్, ఈ హీరో కంపెనీ బైక్స్ ఎక్కువ ఉన్నాయి. అది హ్యాండిల్ బ్రేక్ చేయడం కొంత ఈజీగా ఉందని వీళ్ళు చెప్తున్నారు. దాంతోపాటుగా ఈ ముగ్గురు ముద్దాయిలు ఎవరికైతే బైక్స్ అమ్మారో వాళ్ళని కూడా ఒక నలుగురిని రిసీవర్లను కూడా ఈ కేసులో ఇంక్లూడ్ చేసి ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్స్ పెట్టడం జరిగింది. ఈ 29 బైక్స్ తాలూకు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో అందరినీ ఐడెంటిఫై చేశాము. వెంటనే వాళ్ళందరికీ వాళ్ళ బైక్స్ రిటర్న్ చేసేలాగా will take steps. ఈ బైక్స్ మెజారిటీ పోయినవన్నీ జీజీహెచ్ దగ్గర వాళ్ళు ఎక్కడ సూపర్విజన్ లేని చోట పార్కింగ్ చేసిన దగ్గరకు వచ్చి వాళ్ళు ఫాల్స్ కీ యూజ్ చేసి లేదా హ్యాండిల్ బ్రేక్ చేసి ఈ దొంగతనాలకు పాల్పడటం జరుగుతుంది. మీరు ఎక్కడైనా పోలీస్ స్టేషన్లో కాంటాక్ట్ చేస్తే వాళ్ళు చెప్తారు ఏం డివైస్ అనేది. ఆ డివైస్ బైక్ బ్యాటరీ దగ్గర పెట్టుకొని సేఫ్ జోన్ అని ఒక 100 మీటర్స్ మార్క్ చేసుకుంటే అది దాటితే మీకు అలర్ట్ వస్తుంది, మీ బండి మీ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది అని. సో 100 మీటర్లే కాబట్టి బైక్ ఒకవేళ ఎవరైనా మూవ్ చేసినా కూడా వెంటనే పట్టుకోగలుగుతారు. సో దయచేసి అడిషనల్ ప్రికాషన్స్ తీసుకోండి. ఈ ఫాల్స్ కీలు తయారు చేసుకుంటున్నారు, అట్లనే హ్యాండిల్ లాక్లు బ్రేక్ చేస్తున్నారు కాబట్టి ఈ అడిషనల్గా ఈ జీపీఎస్ లాంటి అదర్ సెక్యూరిటీ మెజర్స్ కనుక తీసుకుంటే ఇట్లాంటి దొంగతనాల్ని అరికట్టడం మరింత ఈజీగా ఉంటుంది.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. డిసెంబర్ 21న కాకినాడ మెక్లరిన్ హై స్కూల్ గ్రౌండ్ లో జరగనున్న క్రిస్మస్ పండుగను జయప్రదం చేయండి. CYF international director BHV Murthyraju.
కాకినాడ జిల్లాలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులు అరెస్ట్. 14.50 లక్షల విలువైన 29 బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన జిల్లా SP G Bindumadhav. AP Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా. గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీల మేరకు అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 చెల్లించాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.